హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే ఆదివారం రోజు సాయంత్రం తీసిన బ్లాగ్ అండి. ఆదివారం రోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాము. హైదరాబాద్లో ఉండేవాళ్ళు మార్కెట్ అయితే బుధవారం కానీ ఆదివారం కానీ పెడుతూ ఉంటారు. మా చిన్నప్పుడు అనుకోండి మామూలు షాప్కి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం, లేదా బండ్ల మీద తీసుకొచ్చి అమ్మేవాళ్ళు. మార్కెటు అంటే మామూలుగా 4 రకాల 5 రకాల కూరగాయలు పెట్టి బొడ్రాయి దగ్గర పెట్టేవాళ్ళండి, అంతే. ఇలా మార్కెట్లో ఉండటం అలాంటివి ఉండేవి కాదు. ఇప్పుడైతే ఆదివారం వస్తే చాలు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి మార్కెట్కి కూరగాయలు తెచ్చుకోవడం ఇదొక పెద్ద పనే అయిపోయింది కదా. నేను, మా వారు, మా పిల్లలు అందరం కలిసి వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకున్నామండి. కాకరకాయలు, టమాటాలు, తోటకూర, పచ్చిమిరపకాయలు, గోంగూర అయితే తీసుకొచ్చాము. దోసపిండి అయితే అయిపోయిందండి. ఆదివారం రోజు అయితే నేను మినపప్పు అయితే మధ్యాహ్నం నానబెట్టాను. సాయంత్రం అయితే మినపప్పు కడిగి పెట్టేశానండి. బియ్యం నానబెట్టాను. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం అయితే వేస్తూ ఉంటాను. మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత తోటకూర అలానే గోంగూర కూడా ఒలిచి పెట్టేశానండి. గోంగూరని తోటకూరని నీట్గా క్లీన్ చేసుకున్నాను. మినపప్పు బియ్యం కడిగేశానండి, గ్రైండ్ చేశాను. దోసపిండి అయితే రెడీ అయిపోయింది. నేను మా వారైతే దోశలు వేసుకుని తిన్నాం. పిల్లల కోసం అయితే అన్నం పెట్టేశానండి. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడ్ అయితే కూరగాయలన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మిగతావి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నానండి. ఇక్కడ దోసపిండి పడటం కూడా అయిపోయింది. అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. నేనైతే ఎప్పుడు అంట్లు అప్పుడే నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. దోసపిండి పట్టడం అయిపోయిన తర్వాత అన్నం కూడా రెడీ అయిపోతుందండి. అన్నం రెడీ అయిన తర్వాత పిల్లలకి అన్నం తినిపించాలి. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను బట్టలు మడతేయలేదండి. కొన్ని బట్టలు అలాగే ఉన్నాయి. ఆ బట్టలన్నీ నీట్గా మడత పెట్టేసి సెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ నేనైతే ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే వేసుకున్నాను. నాకు ఇంటి ముందు ముగ్గు ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇల్లంతా కూడా కలగా కూడా అనిపిస్తుంది. ముగ్గు అయితే ఎవరైనా తొక్కినా నాకు నచ్చదండి. నేనైతే అందంగా ఈ విధంగా చిన్న చిన్న ముగ్గులు అయినా సరే నీట్గా వేసుకుంటూ ఉంటాను. ఉదయం పూజ చేసినప్పుడు ముగ్గు అయితే ఈ విధంగా వేసి గుమ్మానికైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. స్వామి అమ్మవార్లందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పొద్దున పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా అయితే పెట్టుకున్నాను. నేను పువ్వులు లేవని పూజ చేయడం మానేయనండి. పువ్వులు ఉంటే పువ్వులు పెడతాను, పువ్వులు లేకపోయినా సరే పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి. పూజ గదిలోకి నేనైతే మామూలుగా కానుకలు వేయడం కోసం మామూలుగా హుండీ ఒకటి తీసుకొచ్చానండి. అలానే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మొన్న చిన్న తిరుపతి వెళ్ళాము, అప్పుడైతే తీసుకొచ్చామండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పూజా మందిరంలో అయితే పెట్టుకున్నాను. ఈ హుండీ అయితే పెట్టాను. హుండీకి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ముందుగా 11 రూపాయలు అయితే కానుక వేశానండి. ఇదైతే సోమవారం ఉదయం అయితే నేను బంగాళదుంప ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. అలానే తోటకూర ఫ్రై కూడా ప్రిపేర్ చేశానండి. వంకాయ కారం కూడా ప్రిపేర్ చేశాను. వంకాయ కారం అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. వంకాయలు మగ్గించి వెల్లుల్లిపాయ కారం వేయడమే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా వారి కోసం అయితే కినోవా రైస్ కూడా ప్రిపేర్ చేశాను.
మనం ప్రతిరోజు కూడా దీపం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉన్నట్టు ఉంటుందండి. నేనైతే ముగ్గు వేయడం అస్సలు మర్చిపోను, ధూపం వేయడం కూడా అస్సలు మర్చిపోనండి. ఇదైతే సోమవారం రోజు. సోమవారం నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా నీట్గా ఊడ్చేసి అంట్లన్నీ కడిగేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. మేమైతే ప్రతిరోజు కూడా ఇల్లు మొత్తం మాప్ పెడతామండి. ఉదయమైనా పెడతాను, సాయంత్రం అయినా పెడతాను. ఒక్కొక్క రోజు అయితే ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పెడుతూ ఉంటాము. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, చిరాగ్గా ఉంటుంది కాబట్టి నేను ప్రతిరోజు కూడా తుడుస్తూ ఉంటానండి. నేను పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ప్రతిరోజు కూడా నైట్ స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చాక్ పీస్తో అయితే ముగ్గు వేసుకుంటాను. బియ్యం పిండితో ముగ్గు వేస్తే బాగుంటుంది, కానీ నీళ్లు పడితే బియ్యం పిండి ఉండదు కదా, నేనైతే చాక్ పీస్తోనే వేసుకుంటూ ఉంటాను. ఈశాన్య మూలలో ఆగ్నేయ దీపం పెట్టుకున్నా చాలా మంచిది. ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నానండి. పొయ్యి దగ్గర కూడా ముగ్గు వేసుకుని ఆ తర్వాత పసుపు కుంకుమలు అయితే వేశాను. నా నైట్ రొటీన్ అయితే ఈ విధంగానే ఉంటుందండి. నేను ప్రతిరోజు కూడా నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత అంట్లన్నీ నీట్గా క్లీన్ చేస్తాను. అది 12 అవని 1 గంట అవని ఏ టైం అయినా సరే అంట్లు క్లీన్ చేసిన తర్వాత మాత్రమే నేను పడుకుంటానండి. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. నేనైతే ప్రతిరోజు కూడా స్టవ్ క్లీన్ చేస్తాను, ముగ్గు కూడా వేసుకుంటానండి. ముగ్గు ప్రతిరోజు వేయకపోయినా సరే మంగళవారం శుక్రవారం వేసుకున్నా చాలా మంచిది. రోజు వేసుకుంటే ఇంకా మంచిదండి. స్టవ్ అంటే లక్ష్మీదేవి కదా. నేనైతే ఇంటి ముందు తామర పూలు ముగ్గులే వేసుకుంటూ ఉంటాను. లక్ష్మీదేవి అమ్మవారికి తామర పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి, కలువ పూలు అన్న తామర పూలు అన్న చాలా ఇష్టం కాబట్టి నేను తామర పూలు ఉన్న ముగ్గులే వేసుకుంటూ ఉంటాను. మెలకల ముగ్గులు కూడా చాలా అందంగా ఉంటాయి. నేనైతే స్టవ్ దగ్గర ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నానండి, ముగ్గు వేసుకున్నాను. ఈ విధంగా ముగ్గు వేసుకోవడం వల్ల వంటగది మొత్తం పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుందండి. ఏదో మనకు తెలియని ఆనందం కలుగుతుంది. ఉదయం లేవగానే వంటగది మొత్తం చిరాగ్గా ఉందనుకోండి, వంటగది మొత్తం అంట్లతో నిండి ఉండి ఆ స్టవ్ మొత్తం చిరాగ్గా ఉందనుకోండి, మన మైండ్ కూడా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అదే ముందు రోజు నైటే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని ఈ విధంగా అందంగా ముగ్గులతో అలంకరించుకున్నారనుకోండి, ఉదయం చూడంగానే మనకు తెలియని ఆనందం అనేది వస్తుందండి. మనకు తెలియకుండానే పాజిటివ్ ఎనర్జీ అనేది మన మైండ్లోకి వస్తుంది. ఉదయం వేళలో మనం ఎంత పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటామో రోజంతా కూడా అంతే పాజిటివ్ ఎనర్జీతో ఉంటామండి. అంతే ఆనందంగా పనులు చేసుకోగలుగుతాం. ఇప్పటిదాకా ఎవరు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఆ తేడా ఏమిటో. ముగ్గు చూడంగానే మన మైండ్లో ఏదో తెలియని అనుభూతి అనేది కలుగుతుందండి. నాకైతే ఆ విధంగానే అనిపిస్తుంది. ఉదయం లేవగానే చూడండి, అంట్లన్నీ నీట్గా క్లీన్ చేశాను కదా, ఎంత నీట్గా ఉందో వంటగది అయితే. ఉదయం లేచేసరికి అంత వాటర్ మొత్తం ఎండిపోయింది. ముగ్గులన్నీ కూడా చూడు ఎంత చక్కగా ఉన్నాయో. నేను ఇప్పుడే కాదండి, నా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే అలవాటు అయిపోయింది. నైట్ టైం ఎంతైనా అవని, ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే, ఎన్ని అంట్లు పడ్డా సరే, 12 అయినా 1 అయినా అంట్లు క్లీన్ చేసిన తర్వాతే పడుకునేది. ఇదైతే ఈరోజు హనుమాన్ జయంతి కదా, ఈ రోజు తీసిన నా లైఫ్లో జరగలేదండి.
అంట్లు అలా వదిలిపెట్టి అసలు పడుకోవడం అనేది ఇంతవరకు. లాగండి. అప్పుడప్పుడు వీడియోస్
తీయడం కుదరక అసలు తీయలేదు. చిన్న చిన్న క్లిప్స్ తీసాను, అవే యాడ్ చేసి ఫుల్ వీడియో లాగా పెట్టానండి. ఈ రోజు లంచ్లోకి అయితే సొరకాయ ఫ్రై చేశాను. అలానే గోంగూర చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. హనుమాన్ జయంతి కదా, నా పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర ఇంట్లోనే పూజ చేసుకున్నానండి. అలానే పిల్లలతో కూడా పూజ చేయించాను. పిల్లలకి కొన్ని శ్లోకాలు అయితే చెప్పాను, వాళ్ళు కూడా చెప్పారు, మంచిగా దండం పెట్టుకున్నారు. ఆ రాముల వారి అనుగ్రహం, ఆంజనేయ స్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే అనుకుంటున్నా అండి.
మీ ఇంట్లో అందరికీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్.
ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేశాను. బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏంటంటే దోశలు అండి. దోశలు చట్నీతో అయినా తింటారు, కారపొడితో అయినా తింటారు, అల్లం చట్నీ చేసినా తింటారు. నేనైతే ఎక్కువగా చట్నీ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి చట్నీ చేయకపోయినా సరే ఈ విధంగా కారపొడితో కానీ లేదా ఆవకాయతో కానీ తింటారు. నాకైతే అసలు మామిడికాయ కారంతో తినటమే ఇష్టం. మీలో ఎంతమందికి అలా ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే అసలు చట్నీ చేసేవాళ్ళు కాదు, మామిడికాయ కారం వేసుకొని దోశలు తినేవాళ్ళం. గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టేశాను. ఇందులో ఉల్లిపాయలు కలిపామనుకోండి చాలా బాగుంటుంది. అయితే కొంచెం ఎక్కువగా ఉంది కదా, ఉల్లిపాయలు కలిపితే పాడైపోతుందని నేను ఉల్లిపాయలు కలపలేదండి. అన్నంలో తినేటప్పుడు కలుపుకోవచ్చని అలా వదిలేశాను. ఈరోజు నేను సొరకాయ ఫ్రై చేశాను, గోంగూర చట్నీ చేశాను, అలానే బంగాళదుంప వంకాయ వేసి గ్రేవీ అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజు ఉదయం అయితే కరెంట్ చాలాసేపు పోయిందండి. ఇక్కడ అన్నం ఉడికిపోయింది, బంగాళదుంప గ్రేవీ అయితే రెడీ అయిపోతూ ఉంది. నేను ఉదయం పూజ అయితే చేసుకున్నాను. నిన్నైతే వర్షం పడింది, ఈరోజు అయితే కొంచెం మబ్బుగా ఉంది, కొద్దిసేపు అయితే ఎండొస్తూ ఉంది. ఆ ఉతికిన బట్టలు అయితే ఆరవేశానండి. ఆరిపోయిన బట్టలు తీసుకొచ్చి మడత పెట్టేశాను. నేనైతే ఎప్పుడు బట్టలు అప్పుడే మడత పెట్టి సెల్ఫ్లో అయితే పెట్టుకుంటానండి. కొంతమంది చైర్లో వేస్తూ ఉంటారు, సోఫాలో వేస్తుంటారు, మంచం మీద వేస్తూ ఉంటారు. అలా మంచం మీద వేయడం వల్ల ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి చూడంగానే చిరాకుగా అనిపిస్తుంది. అది కాకుండా మనం అక్కడ కూర్చొని చూసామనుకోండి మనకే తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది మన మైండ్లోకి వస్తుంది. అలా కాకుండా మనం ఏ టీవీయో చూస్తూ లేకపోతే మనకి ఇష్టమైన స్టోరీలు చూసుకుంటూ మన పని అయిపోతుంది, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, మనం ఎంటర్టైన్ అయినట్టు కూడా ఉంటుంది. మనం ఏదైనా టీవీ చూస్తూనో లేకపోతే మనకి ఇష్టమైనది ఏదో ఒకటి టీవీలో పెట్టుకొని చూసుకుంటూ బట్టలు మడతేసామనుకోండి చిరాకు అనేది రాదు. కొంతమంది అయితే ఇష్టంగా మడతేస్తూ ఉంటారు, మరి కొంతమందికి అయితే అసలు బట్టలు మడతేయడం అంటే చిరాకు వస్తుంది. నేనైతే ఎక్కువ బట్టలు ఉన్నాయనుకోండి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, కానీ ఎప్పుడు బట్టలు అప్పుడే మడత పెట్టుకుంటాను. ఈరోజైతే హనుమాన్ జయంతి కదా, నా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను మామూలుగా బుక్లో అయితే 101 టైమ్స్ అయితే జై శ్రీరామ్ అని రాసుకున్నానండి. ఇలా రాముల వారి నామం రాసుకుంటే చాలా చాలా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.